ఓం గోవిందాయ నమః. Welcome to తెలుగింటి కోడలు వ్లాగ్స్. ఈరోజు వీడియోలో అయితే స్వప్నశాస్త్రం ప్రకారం కలల వెనుక చాలా అర్థాలు ఉంటాయట. మనకి ఏదైనా కల వచ్చింది అనంటే భవిష్యత్తులో ఏదో మార్పు జరగబోతుందని ఆ కల మనకి సూచిస్తుందట. ఎటువంటి కలలు వస్తే భవిష్యత్తు బాగుంటుంది, ఎటువంటి కలలు వస్తే లక్ష్మీదేవి అనుగ్రహం అదృష్టం కలుగుతాయి, అలాంటి వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే గనక మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి ఎంతో మోటివేటివ్గాను బూస్టింగ్గాను ఉంటుంది. ఇకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం నిద్రపోయేటప్పుడు ఎన్నో కలలు కంటూ ఉంటాం కదా, ఒక్కోసారి మనకి కలలు గుర్తే ఉండవు. కొన్ని కొన్నిసార్లు ఏదైనా కల వస్తే దానికి వెనుక ఉన్న అర్థం ఏంటి అని కూడా తెలుసుకోవాలనుకుంటాం. స్వప్నశాస్త్రం ప్రకారం కలల వెనుక చాలా అర్థాలు ఉంటాయట. ఏదైనా కల వచ్చింది అంటే భవిష్యత్తులో ఏదో జరుగుతుంది అని చెప్పి. చాలామందికి కలలో చీపురు కనపడుతూ ఉంటుంది. కలలో చీపురు కనపడినట్లయితే ఒక్కసారిగా జీవితం మారిపోతుందట, అనేక మార్పులు వస్తాయట. చీపురు కట్ట కనబడితే అదృష్టం త్వరలోనే మీ వద్దకు వస్తుందని చెప్పి అర్థం. కలలో ఖాళీ గిన్నె కనబడితే డబ్బుకి లోటే ఉండదట. మీరు ఏ పనిలో అయితే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అవి కూడా త్వరలో పూర్తయిపోతాయని సంకేతం. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో గుడ్లగూబ కనబడితే చాలా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి వాహనమైన గుడ్లగూబ కలలో కనబడితే లక్ష్మీదేవి కాసుల వర్షాన్ని కురిపిస్తుందంట. ఆర్థిక ప్రయోజనాలను కూడా పొందవచ్చు, సంతోషంగా జీవిస్తాము. అలాగే తెల్లటి మిఠాయిలు కలలో కనబడితే కూడా సంతోషం కలుగుతుంది. ఈ కల వస్తే లక్ష్మీదేవి కాసుల వర్షం కురిపిస్తుందని, సంతోషంగా ఉండొచ్చని అర్థం. కలలో బంగారం, వెండి వంటివి కనపడినట్లయితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, ఆర్థికంగా ప్రయోజనాల్ని పొందవచ్చు. మీ కష్టాలకి తగ్గ ప్రతిఫలం త్వరలోనే రాబోతుందని ఈ కల చెప్తుంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి నిద్రపోతున్న సమయంలో కలలు వస్తాయి. మానసిక స్థితికి ప్రతిరూపాలే ఈ కలలు అని చెప్పవచ్చు. నిద్రపోయే సమయంలో సంతోషంగా ఉంటే ఒక విధమైన కలలు, బాధగా ఉంటే మరొక రకమైన కలలు వస్తాయి. సందర్భాన్ని బట్టి కూడా కలలు వస్తూ ఉంటాయి. కలలో పక్షులు, జంతువులు, పాములు వంటివి మాత్రమే కాదు, రకరకాల సన్నివేశాలు, దేవుళ్ళు, దేవతలు ఇలా రకరకాల కలలు వస్తాయి. స్వప్నశాస్త్రం ప్రకారం ప్రతి కలకి ఒక అర్థం ఉంటుందని చెప్పుకున్నాం కదా. అయితే దేవుళ్ళు, దేవతలు కలలో కనిపించడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఎవరి కలలోనైనా దేవుళ్ళు కనిపిస్తే దానికి కూడా అర్థం ఉందని ఈ స్వప్నశాస్త్రం పేర్కొంటుంది. ఎవరి కలలోనైనా దేవుళ్ళు కనిపిస్తే అది శుభప్రదమో కాదో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఒకవేళ మీరు శివుడికి అత్యంత భక్తుడి అయితే మీరు కనీసం ఒక్కసారైనా మీ కలలో శివుడు లేదా శివలింగాన్ని చూసుంటారు. శివలింగాన్ని పూజించినట్లు గనక మీకు కల వస్తే చాలా పవిత్రమైన సంయోగాలుగా పరిగణిస్తారన్నమాట. కలలో శివుణ్ణి చూడడం వలన మీ జీవితంలో పురోగతి సాధించడంతో పాటు మీ కోరికలు నెరవేరడానికి శుభసూచకంగా పేర్కొంటారు. మీకు కూడా ఇలాంటి కలలు వచ్చినట్లయితే మీకు కలలో శివలింగం కనిపిస్తే అది చాలా పవిత్రమైనదిగా భావించాలి. మీరు మీ కలలో శివలింగాన్ని చూస్తే మీ వ్యక్తిగత జీవితంలో చాలా కాలంగా ఎదురు చూస్తున్న కొన్ని పనులు పూర్తవుతాయి అని చెప్పి స్వప్నశాస్త్రం చెబుతుంది. మీరు ఆ పనిలో విజయం సాధిస్తారని, శివుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ పైన ఉంటాయని ఈ కల చెప్తుంది. మీరు మీ కలలో శివలింగాన్ని పూజించినట్లుగా అనిపిస్తే రకాల అశుభాలు తొలగిపోతాయని అర్థం. అలాగే కల మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని సూచిస్తుంది. మీరు ఇప్పటికే జీవితంలో అనుభవిస్తున్న సమస్యలు సమసిపోతాయట. ఇది మంచి రోజులు రాబోతున్నాయి అనదానికి సూచన. అలాగే మీరు మీ కుటుంబంతో కలిసి శివుణ్ణి పూజించినట్లుగా వస్తే మాత్రం మీరు మీ పనిలో అత్యంత అంకిత భావం, చిత్తశుద్ధితో నిమగ్నమై ఉన్నారు అనడానికి సంకేతం. అలాంటి కల ఆఫీసులో మీ కష్టాలు త్వరలో తీరిపోతాయని చెప్పి సూచిస్తుంది. ఇది మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు, అదృష్టం తీసుకువస్తుంది. అలాంటి కల పురోగతి, ఆనందానికి చిహ్నంగా పరిగణిస్తారు. మీకు కలలో తెల్లని శివలింగం కనిపిస్తే రాబోయే కాలంలో మీరు లేదా మీ కుటుంబంలోని ఎవరైనా సరే తీవ్ర అనారోగ్యం నుంచి బయటపడుతున్నారు అని చెప్పి స్వప్నశాస్త్రం చెబుతుంది. అలాగే కలలో శివాలయం మెట్లు ఎక్కడం మీ నిజ జీవితంలో చాలా శుభ సంకేతంగా భావించాలి. మీరు మీ జీవితంలో ఆనందం, శాంతి వైపు పయనిస్తున్నారు అని చెప్పడానికి ఈ కల ఉపయోగపడుతుంది. మీరు ఇన్నాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలన్నిటికీ ముగింపు పలుకుతున్నట్లు అర్థం అన్నమాట. అయితే దుర్గాదేవి లేదా అమ్మవారికి సంబంధించిన ఏదైనా ప్రత్యేకమైన కల వస్తే దానికి కూడా ఒక అర్థం ఉందట. అమ్మవారు కొన్ని సందర్భాల్లో, ముఖ్యంగా చైత్రమాసంలో, నవరాత్రుల్లో, శరన్నవరాత్రుల్లో భూమి మీద సంచరిస్తుందని, భక్తులకు ఆనందాన్ని, శ్రేయస్సుని ప్రసాదిస్తుందని మత విశ్వాసం. అటువంటి పరిస్థితుల్లో అమ్మవారికి సంబంధించిన కలలు వచ్చినట్లయితే అమ్మవారి ఆశీస్సులు మీ పైన ఉన్నాయి అని అర్థం చేసుకోవాలి. అమ్మవారికి సంబంధించిన కలలు దేన్ని సూచిస్తాయో స్వప్నశాస్త్రం ప్రకారం తెలుసుకుందాం. దుర్గాదేవి కనుక మీ కలలోకి వస్తే మీ జీవితమంతా విజయవంతమైందని అర్థం. దుర్గాదేవి కలలో కనిపించడం చాలా శుభప్రదం. మీ జీవితంలో బాధలన్నీ ముగిసి ఆనందం రాబోతుందని ఈ కలకు అర్థం. దుర్గాదేవి సింహం పైన స్వారీ చేస్తున్నట్లు కనపడినా చాలా శుభప్రదంగా భావించాలి. అలాగే వాయిదా పడుతున్న పనులు పూర్తవుతాయని ఈ కలకి అర్థము. అలాగే త్వరలో శత్రువులపైన కూడా విజయం సాధిస్తారని చెప్పి ఈ కల చెప్తుందట. కలలో దుర్గాదేవి ఆలయం గనక కనిపిస్తే ఆ కల శుభప్రదమైన కళని, కుబేరుడు మీపైన ప్రత్యేక ఆశీస్సులు కురిపించబోతున్నాడని అర్థం. అమ్మవారి ఆలయాన్ని చూడడం వలన డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యలు పరిష్కరింపబడతాయని, ఆర్థిక ప్రయోజనాలను పొందనున్నారని ఈ కల సూచిస్తుంది. కలలో సింహాన్ని చూడడం చాలా శుభప్రదం. సింహాన్ని దుర్గాదేవి వాహనంగా పరిగణిస్తారు. కలలో కనుక సింహం కనిపిస్తే దుర్గాదేవి ఆశీర్వాదం, అమ్మవారి అనుగ్రహం మీకు లభిస్తుందట. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో సింహాన్ని చూడడం అంటే జీవితంలో రానున్న అదృష్టం గురించి మాత్రమే కాదు, అన్ని సమస్యల నుంచి విముక్తి లభిస్తుందని చెప్పి చెప్తుంది. అలాగే శ్రీరాముడు గనుక కలలోకి వస్తే స్వప్నశాస్త్రం ప్రకారం మర్యాద పురుషోత్తమ కనిపిస్తే ఆ కలకు అర్థం ఏంటంటే జీవితంలో అపారమైనటువంటి విజయాల్ని పొందుతారు. జీవితంలో ఉన్న అడ్డంకులు అన్నీ తొలగిపోయి మంచి జీవితాన్ని పొందుతారని చెప్పి అర్థం. ఒక కలలో రామాలయాన్ని చూసినట్లయితే ఆ కల కూడా చాలా శుభప్రదమట. ఇలాంటి కల వస్తే దానికి అర్థం ఏంటంటే మీ మిగిలిన పనులన్నీ కూడా త్వరలో పూర్తవుతాయి. మీ లక్ష్యాలు త్వరలో నెరవేరే అవకాశం ఉంది. ఏ రామభక్తుడికైనా కలలో శ్రీరాముడు, హనుమంతుడు కనిపిస్తే ఆ కల ఆ వ్యక్తికి చాలా శుభదాయకంగా మారుతుంది. ఈ కల ఆ వ్యక్తి భవిష్యత్తులో అంతా శుభం జరుగుతుందని అర్థం. శ్రీరాముడు హనుమంతుడిని కలిసి చూడడం జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోనున్నాయని సంకేతం అన్నమాట. ఎవరి కలలో బజరంగబలిని చూశారో వారికి హనుమంతుని ఆశీస్సులు లభించనున్నాయని అర్థం. శత్రువుల నుంచి ఉపశమనం లభిస్తుందని కూడా అర్థం. ఇవండి దేవతలు గనక మన కలలోకి వస్తే వాటి అర్థాలు ఏంటో పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఇదండి నాకు తెలిసిన, నేను సేకరించిన ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని మీ ముందు ఉంచాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక వీడియోలో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.